KBR news కి స్వాగతం.
బ్రాందీ షాపు నిబంధనలకు తూట్లు, టెంపరరీ పర్మిషన్ 10 రోజులు మాత్రమే అంటున్న ఎక్సైజ్ సీఐ. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం పరిధిలోని రామవరంలో నూతనంగా బ్రాందీ షాపు ఏర్పాటు చేశారు. అయితే ఈ బ్రాందీ షాపు జాతీయ రహదారికి ప్రక్కనే ప్రారంభించారు. ఈ బ్రాందీ షాపుకి సమీపంలోనే యేసుక్రీస్తు ప్రార్థన మందిరం ఉంది. దీనిపై పెద్దాపురం ఎక్సైజ్ సిఐను KBR NEWS వివరణ కోరగా, ఎటువంటి బ్రాందీ షాప్ కైనా 10 రోజుల పాటు టెంపరీగా పర్మిషన్ ఇస్తామని, ఈ 10 రోజుల్లోపు పర్మనెంట్ గా నిబంధనల ప్రకారం వేరే చోట బ్రాందీ షాప్ను ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. లేని పక్షంలో ఆ షాప్కు వచ్చే స్టాకు నిలిపివేస్తామన్నారు. పర్మనెంట్ షాపు ఏర్పాటు చేశాక స్టాక్ ఇవ్వడం జరుగుతుందన్నారు.
హలో
హలో, ఎవరండి?
హలో, నమస్తే నమస్తే సార్.
నమస్తే అండి, ఎవరండి?
KBR news channel ఎండీనండి. నా పేరు భాస్కర్, జగ్గంపేట.
KBR channel అండి. ఓకే అండి, చెప్పండి.
జగ్గంపేట మండలం రామవరంలో బ్రాందీ షాప్ పెట్టారు కదండి.
అవునండి.
ఆ బ్రాందీ షాపు అది ఆ పక్కనే నేషనల్ హైవే పక్కనే పెట్టారు, పెట్టచ్చు అంటారు అలాగా?
అది టెంపరరీ లైసెన్స్ ఇస్తారండి. ముందు పర్మనెంట్ షాప్ పెట్టుకోవడానికి ముందు 10 రోజుల పాటు టెంపరరీ లైసెన్స్ ఇస్తారు.
అదే వారం అయిందండి అది.
ఆ తర్వాత పర్మనెంట్ లైసెన్స్ ఇచ్చినప్పుడు ఈ నామ్స్ ప్రకారం చూసిస్తారు అన్నప్పుడు, అంటే గవర్నమెంట్ రెవెన్యూ నష్టం లేకుండా టెంపరరీ అంటే పర్మనెంట్ ప్లేస్ ఎత్తుకునే వరకు టెంపరరీ లైసెన్స్ ఉంటుందండి.
అంటే పర్మనెంట్ అంటే ఎంతకాలం ఉంటుందండి అది?
అది 10 రోజులు ఉంటుందండి.
అంటే వేళ వారం రోజులు అయిందండి, ఇంకో 3 రోజులు చూస్తారు.
అవునండి.
దాని తర్వాత అండి ఒకవేళ ఇంకా చూసుకోలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి? యాక్షన్ ఏమైనా తీసుకుంటారా?
అప్పుడు వాళ్ళకి డిపోలో స్టాక్ ఇవ్వడం మానేస్తారు. వీళ్ళు పర్మనెంట్ ప్లేస్ ఎత్తుకుని పర్మనెంట్ ప్లేస్లోకి వెళ్ళాక అప్పుడు స్టాక్ ఇస్తారు, పర్మనెంట్ లైసెన్స్ వచ్చాక. ఒకవేళ లేదు అనుకుంటే గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేయాలనుకుంటే ఏమన్నా ఎక్స్టెండ్ చేయొచ్చు, గవర్నమెంట్ ఇష్టం అన్నది. వాళ్ళకి ఇవ్వడం అయితే 22 వరకు ఇచ్చారు.
అదే నాకు చర్చ అవుతుంది, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడ్డారు.
లేదు, టెంపరరీ లైసెన్స్ అండి.
దాని
ఏదైనా ముందు బ్రాందీ షాప్కి ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఎక్కడైనా బ్రాందీ షాప్కి ముందు ఒక 10 రోజులు టెంపరరీ లైసెన్స్ ఇస్తారండి.
ఓకే ఓకే సార్, అయితే
ఆ 10 రోజులు అయిన తర్వాత అప్పుడు పర్మనెంట్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు ఈ మీరు అన్న నామ్స్ ప్రకారం అన్ని చూసి అప్పుడు పర్మనెంట్ ప్లేస్కి ఇస్తారండి.
okay okay sir, okay sir, thank you sir.
Okay అండి, thank you.
అయితే టెంపరరీ షాప్ 10 రోజుల తర్వాత అక్కడ నిర్వహిస్తారో వేరొక చోటకి మారుస్తారో వేచి చూడాల్సిందే.